LCN NEWS కు స్వాగతం. మెరుగైన సమాచారంతో మళ్ళీ మీ ముందుకు. నా పేరు మానస.
తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గం తడమండలం కొండూరు పంచాయతీలో ఆదివారం దువ్వూరు శ్యాంసుందర్ రెడ్డి, సర్పంచ్ వాటంబేటి వెంకటయ్య ఆధ్వర్యంలో వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలోకి భారీగా చేరికలు జరిగాయి. ఈ సందర్భంగా నెలవల సుబ్రహ్మణ్యం, కొండేపాటి గంగాప్రసాద్ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి శాసనసభ్య అభ్యర్థి నెలవల విజయశ్రీని, అలాగే ఎంపీ అభ్యర్థి వరప్రసాద్ ని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడారు. తిరుమూరు సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఒకటి సైకిల్ గుర్తు మీద, మరొకటి కమలం గుర్తు మీద మీ అమూల్యమైన ఓటును వేసి విజయశ్రీని ఎమ్మెల్యేగా, ఎంపీ అభ్యర్థి వరప్రసాద్ ని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుని చంద్రబాబు నాయుడికి బహుమతిగా ఇవ్వాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇతను రాష్ట్రాన్ని నాశనం చేస్తాడు, మన బిడ్డల్ని మొత్తం బంగ్యాకు ఎప్పుడూ లేదు మన ఆంధ్రప్రదేశ్లో బంగ్యాకు, మన సూళ్లూరుపేటలోనే బంగ్యాకు గోడాన్లు ఉన్నాయి. ఇవన్నీ ప్రజలందరూ గమనిస్తున్నారు, అవకాశం కోసం చూస్తున్నారు. రాబోయే శాసనసభ ఎన్నికల్లో మన నాయకుడిని చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేస్తారని ఆశిస్తున్నాను. అన్న చెప్పినట్టుగా కొండూరు మొదటి నుంచి కూడా మంచి మెజార్టీ తెలుగుదేశానికి ఉంది, మంచి నాయకత్వం ఉంది. పాత కొత్త అందరూ కలిసి ఈసారి మంచి మెజార్టీ మండలంలోనే మంచి మెజార్టీ తేవాలని కోరుకుంటూ, ఒక ప్రత్యేకమైన విషయం ఉంది. తడ మండలంలో ప్రతి గ్రామంలో మంచి నాయకత్వం ఉంది. ఈ ఎనిమిది మండలాల్లో కూడా అంత ప్రతి విలేజ్లో ఇంత లీడర్షిప్ ఉన్నది అనేది నాకు తెలిసినంత వరకు లేదు. ఈసారి మంచి మెజార్టీ మండలంలో వస్తుంది. అదేవిధంగా మన పార్టీ అధ్యక్షుడికి, మన రాష్ట్ర శ్రీధర్ గారికి మంచి నేమ్ వస్తుందని సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తూ.
వేదిక మీద ఉన్న పెద్దలు, గూడూరు డివిజన్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులకు అండాదండగా ఉంటూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను, నాయకులను సమన్వయపరుస్తూ మూడు నియోజకవర్గాల్లో తెలుగుదేశం అభ్యర్థులకి నిత్యం కృషి చేస్తున్న పెద్దలు కొండేపాటి గంగాప్రసాద్ గారికి, పెద్దలు సూళ్లూరుపేట నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు దశ దిశ నిర్దేశించే వ్యక్తి, తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి శ్రీ తిరుమూరు సుధాకర్ రెడ్డి గారికి, ఈ గ్రామంలో తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా తీసుకొస్తున్న సోదరుడు శ్యామ్ సుందర్ రెడ్డి గారికి, మరి అదేవిధంగా మొన్న చేరిన సోదరులు సుధాకర్ రెడ్డి గారికి, మరి వీరందరూ వీరిద్దరి నాయకత్వంలో ఈ యొక్క గ్రామంలో తెలుగుదేశం పార్టీకి పెద్దల సుధా నాకుంది. మరి ఎందుకంటే వీళ్ళిద్దరు మించిన నాయకులు ఎవరు లేరు. వీళ్ళిద్దరే మొన్న కష్టపడి సర్పంచ్ని, ఉప సర్పంచ్ని, మరి అదేవిధంగా ఎంపీటీసీని అందరిని కూడా గెలిపించారు. మరి అలాంటి నాయకులు మన పక్షాన్ని చేరారు. మేము మొన్నటి వరకు కొండూరులో మా బీసీసీఎల్ అధ్యక్షుడు సుబ్రహ్మణ్యం గారు ఉంటే మరి పది పదహైదు మందితో మీటింగ్ ఏర్పాటు చేశారు. ఈ రోజు ఇంతమంది సమావేశం వచ్చారంటే ఇది తెలుగుదేశం పార్టీ శ్యామసుందర రెడ్డి గారి నాయకత్వం అని చెప్పని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి మీకు అందరూ కూడా ఆలోచించండి, ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా తెలుసుకున్నారు. ఈ రాష్ట్రంలో ఒక దుర్మార్గమైన పరిపాలన కొనసాగుతుంది, ఈ రాష్ట్రంలో ఒక దోపిడీ పరిపాలన కొనసాగుతుంది, ఈ రాష్ట్రంలో దళితుల వ్యతిరేకమైన ప్రభుత్వం.
డాక్టర్ నెలవల విజయశ్రీ మరియు తిరుపతి పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ వరప్రసాద్. డాక్టర్ వరప్రసాద్ని ఒక రకంగా ఈరోజు అభినందించాల్సిన అవసరం ఉంది. ఎందుకనంటే ఈ సైకో పాలనలో ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఎవడైనా కావచ్చు, జగన్మోహన్ రెడ్డి దగ్గర అపాయింట్మెంట్ తీసుకునేదానికే కష్టంగా ఉన్న రోజుల్లో, ఆయన అంటే భయపడుతున్న రోజుల్లో ఆయనకి ఆ పార్టీలో లేని గౌరవాన్ని తొడగట్టు మరి ఎన్డీఏ కూటమిలో తిరుపతి పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా సీటు తెచ్చుకోవడం, జగన్మోహన్ రెడ్డిని సవాల్ చేయడం మనం అందరం కూడా మద్దతు పలకాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ సైకో పాలనలో గ్రామ స్థాయిలో కావచ్చు, మండల స్థాయిలో కావచ్చు, పెద్ద పెద్ద నాయకులు కూడా ఎందుకు లేప పోలీసుల దగ్గర కేసు, పోలీసులు.
వరకు మహిళలకు అన్ని విధాల ప్రాధాన్యత ఇచ్చేది తెలుగుదేశం. కాబట్టి దయచేసి మిమ్మల్ని అందరినీ మేము కోరుకునేది ఏంటంటే, ఈ సమావేశంలో నేను మీ అందరికీ అని చెప్పేసి మిమ్మల్ని ఎక్కడ కూడా పాత కొత్త తేడా లేకుండా ఈ కొండూరు గ్రామంలో వెయ్యి ఓట్ల మెజార్టీతో మీరు తీసుకొచ్చిస్తే మీకు ఎల్లవెల్లా మేము మీకు అందుబాటులో ఉంటాం. మీకు కావలసిన వాటికి ఏది ఉన్నా కూడా మీ శ్యామ్ గారిని, సుధాకర్ రెడ్డి గారిని, అట్లానే పంచాయతీ ప్రెసిడెంట్ వెంకటయ్య గారికి, అట్లానే ఉపాధ్యక్షురాలు వైస్ ప్రెసిడెంట్ గారిని అందరికీ పేరు పేరున కూడా చేరినందుకు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుని నాకు సుధాకర్ ద్వారా ఎప్పుడు వస్తాడు, ఎక్కడున్నాడు ఆయన? దా దా సుబ్రహ్మణ్యం గారు, అట్లానే రాజారెడ్డి గారికి.